గారి చేతుల మీద మొదలైనవి. 600 మీటర్ల క్వే అంటే ఆ షిప్స్ 600 మీటర్లు, ఆ షిప్స్ బర్తింగ్ చేసేదానికి 600 మీటర్లు క్వే చేసి 3 బర్తులతో మొదలుపెట్టారు. వాళ్ళకి కేపీఎస్సిఎల్ అనే కంపెనీకి బాబు గారు ఆ పోర్టుని హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ కేపీసీఎల్ దాన్ని 3000 మీటర్లు పొడిగిచ్చింది, 15 బర్తులు చేసింది. 3 బర్తుల నుంచి 15 బర్తులు, 600 మీటర్ల నుంచి 3000 మీటర్లు ఆ పోర్టుని బాగా డెవలప్ చేశారు. 15 షిప్పులు at any given time Kakinada పోర్ట్లో unload చేసుకోవచ్చు. ఇంత మంచి పోర్టు వీళ్ళ కన్నుబడింది, మంచి లాభాల్లో ఉండే port. So operation gateway Jagan start అయింది. 2019 నుంచి కేఎస్పిఎల్ మీద దాడి మొదలైంది. బెదిరించారు, ఇస్తావా సస్తావా అన్నారు, కూట్ నీళ్ళకి అడిగారు. అసలు ఊరికేనే తీసుకునేవాళ్ళు, ఊరికే తీసుకుంటే బాగుండదని కూట్ నీళ్ళకి అడిగింది వాస్తవం. తుపాకీ పెట్టారు, షేర్లు ఇస్తావా సస్తావా అని అడిగారు, భయపెట్టారు. కానీ కేఎస్పిఎల్ అనే కంపెనీ సస్సేమిరా మేము ఇయ్యము, ఈ పోర్టు లాభాల్లో ఉంది, మేము కష్టపడి ఇవన్నీ చేశాము, ఈరోజు మాకు 300 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం లాభాల్లో ఉంది, మేము ఎందుకు ఇయ్యాలి, మేము ఇయ్యము, సస్సేమిరా ఇయ్యము అని చెప్పారు. ఏం చెప్పారు? సస్సేమిరా ఈ పోర్ట్లో వాటా మేము ఇవ్వము. ఆగిందా ఆడికి? ఆపరేషన్ గేట్వే ఇప్పుడు స్టార్ట్ అయింది. రకరకాల బెదిరింపులు. సరే, వీళ్ళని ఎట్టన్ లైన్లోకి తీసుకురావాలా అని మా పొట్టిసారాయిరెడ్డి ఆలోచిస్తా కూర్చున్నాడు. మా వాడు క్రిమినల్ కదా, మామూలువాడు ఇంతుంటాడు కానీ ఓరే నాయను వాడు స్కెచ్ చేశాడంటే నాకేస్తాడు ఎవరినైనా సరే, గుర్తుపెట్టుకోండి. ఏం చేశాడు పొట్టి సారాయిరెడ్డి? ఒక ఆడిట్ పెట్టించాడు. ఆడిట్.